హలో పిల్లలు, ఈరోజు నేను ఒక చిన్న పిల్లి కూన కథతో మీ ముందుకు వచ్చాను. దానికి ఒక తల్లి లేని పిల్లి కూన, ఓకేనా? అనగనగనగా అంటే ఒక ఊరుంది. ఆ ఊరి బయట ఒక వాముల దొడ్లో ఒక పిల్లి ఉండేదన్నమాట. దానికి ఒక చిన్న పిల్లి కూన పుట్టింది. పాపం ఆ పిల్లి కూన పుట్టంగానే వాళ్ళ కన్నతల్లి చచ్చిపోయింది. తల్లి లేని పిల్లి కూనకి మరి భాష తెలియదు కదా. పిల్లలకి ఎవరన్నా భాష ఎవరు నేర్పిస్తారు? తల్లే కదా నేర్పించేది. పాపం ఆ పిల్లకి పిల్లి పిల్లకి భాష తెలీదు. ఆకలేసింది, పాలు కావాలి, కానీ ఎవరిని అడగాలి, ఎలా అడగాలి తెలియట్లేదు. పాపం ఆకలితో ఏడుస్తూ వీధిలో తిరుగుతూ ఉందన్నమాట. అప్పుడు దారిలో ఒక్కొక్క పిల్ల కనిపించింది. పిల్లి కూనని పాప అడిగింది. కుక్క పిల్ల ఏడుస్తా కుక్క పిల్ల అడిగింది పిల్లి కూన ఏడుస్తాను చూసి, పిల్లికూన పిల్లికూన గళ్ళగళ్ళ పిల్లికూన కళ్ళ నీళ్ళు ఎందుకమ్మా అని అడిగిందనమాట. పాపం పిల్లికూన ఏం చెప్పిందంటే ఏడుస్తానే, కుక్క పిల్ల కుక్క పిల్ల ఒక సంగతి చెప్పవా, ఆకలేస్తే పాల కోసం అమ్మని ఏమని అడుగుతావు అని అడిగింది. కుక్క పిల్లంది, బౌబౌ అని అరుస్తాను, పసందైన కుక్క భాష, పాలు నీకు కావాలా, బౌబౌమని అరిచి చూడు అని చెప్పింది. పిల్లికూనంది, బౌబౌ అని నేను అరవలేను, నాకు కుక్క భాష నచ్చలేదు, మాతృభాష తప్ప నాకేమొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. దారిలో ఒక కోడిదూడ కనిపించింది. కోడిదూడని అడిగిందనమాట పిల్లికూన, ఆకలేస్తే ఏమని అడుగుతావు అని. దానికి ఆ దూడ ఏం చెప్పింది, అంబా అని పెరుగు అని చెప్పింది. కానీ అది కూడా నచ్చలే పిల్లికూనకి. తలా వెళ్తూ ఉంటే కాకి పిల్ల కనిపించింది. కాకిని అడిగితే ఏం చెప్పింది, కాకా కావు కావు అని అరవమంది. అది నచ్చలేదు. తర్వాత కప్ప పిల్లని అడిగింది. కప్ప పిల్ల ఏం చెప్పింది, బ్యాక్ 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 ఇలా అరవమని అడిగింది. అది కూడా నచ్చలేదు. మేక పిల్లని అడిగింది. మే మే ఇలా అడుగు అని చెప్పింది. పిల్లికోనేమో పాపం ఈ భాషలు ఏమీ నచ్చలేదు దానికి. అలా ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంది. ఇంకా లాస్ట్లో ఒక పెద్ద పిల్లి కనిపించింది. పెద్ద పిల్లి కనిపించి, పిల్లికూన పిల్లికూన ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగిందంట. ఆకలేస్తే పాల కోసం అమ్మని ఏమని అడుగుతావు పిల్లి అని అడిగింది పిల్లికూన. మ్యావ్ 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 అని చెప్పింది. పిల్లి కూనకి తల్లి భాష దొరికింది. తనకి తెలుసు కదా మాతృభాష అదేనని. ఇంకా సంతోషంతో మ్యావ్ మ్యావ్ అనుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో ఒక శారద అనే ఒక అమ్మాయి ఉందన్నమాట.
వెళ్ళి చూద్దా మా అమ్మాయిని చూస్తా మ్యావ్ మ్యావ్ అని అరిసింది. పాపం చిన్న పిల్ల కదా, తల్లి లేని పిల్ల, దానికి సరదాకి ఆ భాష అర్థమైంది. అయ్యో ఆకలేస్తుందా పిల్లికూన, పాలు తెస్తా నాగునానా అని చెప్పి ఓ పళ్ళెంలో పాలు తీసుకొచ్చి పోసిందనమాట. ఇంకా దాని సంతోషంతో పాలన్నీ తాగేసింది. తర్వాత వాళ్ళిద్దరూ బాగా చాలాసేపు ఆడుకొని ఆడుకొని హాయిగా పడుకున్నారనమాట. అది అంటే ఎవరికైనా మాతృభాషే ఇష్టం. అది మాతృభాష నేర్పించేది ఎవరు నేర్పిస్తారు? అమ్మ దగ్గరే తెలుస్తుంది. ఓకేనా? ఇక మన కథ కంచికి, మనం ఇంటికి. రేపు మళ్ళీ మనం ఇంకో దాంతో కలుసుకుందాం. ఓకేనా?